Viswadarshan వ్యూవర్స్కు ఈరోజు నేను పంజాబ్లోని చండీగఢ్ నగరంలో ఉన్న rock garden చూపించబోతున్నాను. అంతేకాదు, ఈ రాక్ గార్డెన్కి సంబంధించిన విశేషాలను కూడా మీకు తెలియజేస్తాను. ఈ rock garden చండీగఢ్లో సుఖ్నా సరస్సుకు దగ్గరలో ఉన్న రాతి ఉద్యానవనం. అదేమిటంటే, మనం ఉద్యానవనం అనగానే పచ్చిక బయళ్ళు, చెట్లు, మొక్కలు, పూల తోటలు, పండ్ల తోటలు ఇలాంటివి మనకి జ్ఞప్తికి వస్తాయి. కానీ విచిత్రంగా ఈ ఉద్యానవనం రాతి ఉద్యానవనం. దీనిని నెక్ చంద్ రాతి ఉద్యానవనం అని కూడా పిలుస్తారు. వినడానికి చాలా వింతగా ఉంది కదా, చూడ్డానికి కూడా అలాగే ఉంటుంది. ఇది క్రియేటివిటీకి, నూతన ఆవిష్కరణకు, అద్భుత చాతుర్యానికి పెట్టింది పేరు.
చండీగఢ్లోని ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగంలో రోడ్డు ఇన్స్పెక్టర్ అయిన nekchand గారు ఈ ఉద్యానవనం యొక్క సృష్టికర్త. 1957లో 12 ఎకరాల స్థలంలో 18 సంవత్సరాల పాటు కృషి చేసి దేశంలోనే ప్రత్యేక ఉద్యానంగా దీనిని తీర్చిదిద్దారు. ఇది ప్రస్తుతం సుమారు 40 ఎకరాలకు విస్తరించింది. ఇది సుఖానా సరస్సుకు దగ్గరలో ఉంది. ఇందులో కృత్రిమ జలపాతాలు, చెత్త, గాజు వస్తువులు, గాజులు, టైల్స్, సిరమిక్ కుండలు, సింకులు, విద్యుత్ స్క్రాప్ లాంటి అనేక వ్యర్థాలతో అందమైన రూపాలుగా, శిల్పాలుగా మలచబడి ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటాయి.
nekchand గారు 1957లో ఈ ఉద్యానవనం ప్రారంభించడానికి రూపకల్పన చేసినప్పుడు ఈ గార్డెన్ ఏర్పాటుకై అప్పటి ప్రభుత్వం నిషేధం విధించింది. అందుకని 18 ఏళ్ల పాటు చీకటి రాత్రులలోనే ఎవరికీ తెలియకుండా ఈ రాతి ఉద్యానవనాన్ని సృష్టించారు ఆయన. రాత్రివేళ రహస్యంగా సమీపంలోని అడవికి వెళ్ళి రాళ్లను చేతులతో మోసుకొని వచ్చేవారు. కొండ ప్రాంతాలకు సైకిల్పై వెళ్ళి పెద్ద పెద్ద రాళ్లను తీసుకుని వచ్చేవారు.
కూల్చివేసిన భవనాల నుండి వ్యర్థాలను సేకరించి తెచ్చేవారు. వీటన్నిటి మిశ్రమంతో నృత్య భంగిమలో సంగీతకారుల శిల్పాలు, జంతువులకు సంబంధించిన శిల్పాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ పార్కు కోసం 50 మంది శ్రామికులు రేయింబవళ్ళు ఏకాగ్రతతో పనిచేశారు. 1975లో ఈ రాతి ఉద్యానవనం వెలుగులోకి రావడం, ప్రభుత్వం nekchand గారి శ్రమను గుర్తించి పట్టణంలో పనికిరాని వస్తువులను, విరిగిన సిరామిక్ రాళ్లను ఇందుకోసం ఉపయోగించమని సూచించింది. 1976లో ఈ పార్కును పబ్లిక్ ప్లేస్గా గుర్తించి ప్రజల సందర్శనకు అనుమతి ఇచ్చింది. 1983లో ఈ ఉద్యానం పేరిట ప్రత్యేక తపాలా బిళ్లను వెలువరించారు. ఈ rock garden సందర్శనకు ప్రతిరోజు 5,000 మందికి పైగా సందర్శకులు వస్తుంటారు. ఆయన ఉద్యోగ విధులు ముగిశాక శివాలిక్ కొండల దిగువన తిరుగుతూ పక్షి ఆకృతిలో, వివిధ జంతువుల ఆకారాల్లో, మనిషి ఆకారంలో ఉన్న రాళ్లను ఏరి తన సైకిల్పై తీసుకుని వచ్చేవారు. తాను ఉండి పని చేసుకునేందుకు వీలుగా ఒక రాతి గుహను ఏర్పాటు చేసుకున్నారు. మొదట 7 ఏళ్లు గృహాల నుండి, పరిశ్రమల నుండి, వీధుల నుండి వ్యర్థాల సేకరణలో గడిపారు. విరిగిన గాజు ముక్కలు, పగిలిన కుండలు, సిరమిక్ టైల్స్, మాడిన బల్బులు, సీసాలు, సెలూన్స్ నుండి కత్తిరించిన జుట్టు, ఇవే ఇతని ముడి పదార్థాలు. క్రమంగా అవన్నీ అద్భుతమైన 20,000 కళాకృతులుగా రూపుదిద్దుకున్నాయి. 12 ఎకరాల్లో నాట్యకారులు, సంగీత వాద్యకారులు, వివిధ జంతువులు, రాతి మేడలు, తోరణాలు, జలపాతాలు, సింహాసనాలు, కళారూపాలతో సుఖ్రాని అద్భుత సామ్రాజ్యం నిర్మించారు. ఒక సన్నటి దారి గుండా వెళ్తుంటే ముందర ఏమి వస్తుందో తెలియని ఉద్విగ్నత. మరొక క్షణం ఆగితే కళ్ళ ముందు మరొక అద్భుత ప్రపంచం. ఇలా సాగుతుంది చండీగఢ్ రాక్ గార్డెన్స్లో సందర్శకుల పయనం. ఒక్క మనిషి ఇంత అద్భుతాన్ని సృష్టించగలడా అని ఆశ్చర్యపోని వారు ఉండరు. మీ కళ్ళతో మీరే చూసి ఈ అద్భుతమైన దృశ్యాలు చూసి వినోదించండి.
వీలైతే ఈసారి చండీగఢ్ వెళ్ళినప్పుడు ఈ rock garden సందర్శించి ఈ అద్భుతాలను మీరు ఆస్వాదించండి. అంతవరకు మా వీడియో చూసి వినోదించండి. ధన్యవాదములు. ఇట్లు Ramakrishna Duvvu.